గిలా కార్తీక పౌర్ణమి కదా, ఈ సందర్భంగానైతే తెలుగు రాష్ట్రాల ప్రజలు తెల్లవారుజాము నుంచే భక్తులైతే ఆలయాలకు క్యూ కడుతుర్రు. ఎంతో భక్తి శ్రద్ధలతోని గియాల పొద్దుగాల సంధి తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాలైతే భక్తులతోని కిటకిటలాడుతున్నాయి. ఇక ముఖ్యంగా కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని కోదాడ పట్టణంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం, రామాలయం, రఘునాథ స్వామి దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయంతో పాటు పట్టణంలోని అన్ని దేవాలయాలు కూడా భక్తులతోని కిటకిటలాడిపోతున్నాయి. ఉదయం నుంచే భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికైతే ఏరుకున్నారు. మహిళలైతే కార్తీక దీపాలు వెలిగించి శివలింగానికి అభిషేకాలు జరిపి స్వామివారికైతే ప్రత్యేక పూజలు నిర్వహించిండ్రు. ఇక కార్తీక మాసం ప్రాధాన్యతను పురస్కరించుకొని భక్తులైతే అధిక సంఖ్యలో తరలివచ్చిరు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లయితే చేశారు. ఇక ఎక్కడెక్కడ కార్తీక పౌర్ణమి జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం పారి.
ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని ఆ స్వామివారిని కీర్తిస్తూనే ఉన్నారు. ఉదయం నుంచి ఎక్కడ చూసినా దీపారా దీపారాధనే, దీపాలంకరణలే, స్వామివారి నామస్మరణనే ఈ విధంగా కొనసాగుతూ ఉన్నటువంటి రోజు ఈ రోజు. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణిమ దివసం కనుక ఈ రోజున భక్తులందరూగా ఎక్కువ సంఖ్యలో విచ్చేసినారు, దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. మేము అందరికీ అభిషేక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. ఇది పురాతనమైన దేవాలయం కనుక ఎక్కువ సంఖ్యలో భక్తులు విచ్చేశారు. రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారిని ఇలాగే జనాలందరూ భక్తులందరూ కూడా దర్శించుకుంటూనే ఉంటారు. ఇది భృగు మహర్షి ప్రతిష్ఠించినటువంటి శివలింగం అని ఆరవ శతాబ్దానికి సంబంధించిందని పెద్దలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు.
భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి అరుదైనటువంటి క్షేత్రము మన తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామం గుట్టపైన స్వామివారు స్వయంభూ సనాతనమైనటువంటి దేవుడు. అంటే గత నాలుగు వందల సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి అవధూత తపస్సు చేస్తే అఖండంగా స్వామివారు అతని రాహుగ్రహ దోషాలు తొలగించడానికై సర్పరూపంలో రాహుశయన దత్తునిగా ఆవిర్భవించి అతని కోరికలను నెరవేర్చడం జరిగింది. కాబట్టి ఇక్కడ అప్పటి నుండి కూడా స్వామి వారి యొక్క విశేషమైనటువంటి పూజలు.
నర్సంపేట శ్రీధర్మశాస్త్ర దేవాలయం స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుండి కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం చేసుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నలభై ఒక్క రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అన్నదానం ఫలితంగా ప్రతి అన్నదానానికి నలభై ఒక్క రోజులో రోజుకు పదిహేను వందల మంది, రెండు వేల మంది భిక్ష చేస్తున్నారు. ఈ స్వామి వారికి నిత్య భిక్ష జరుగుతుంది కాబట్టి నర్సంపేట శ్రీధర్మశాస్త్ర చాలా శక్తిపరుడు.
శరణమయ్యప్ప. ఇది నర్సంపేట అయ్యప్ప స్వామి దేవాలయం. కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాలు ఒక పది పదిహేను ఏళ్ళుగా చేస్తున్నారు. ఈ రోజు మాత్రం అన్నవరంలో చేసిన విధంగా మాకు కృప కలిగించినారు స్వామి. చాలా సంతోషమైంది. ధన్యవాదాలు.
స్వామి సుక్షేత్రం ఇది. మార్కాండేయుల వారి యొక్క తపోభూమి, గంగా ప్రవాహితమైనటువంటి క్షేత్రము, ముచుకుంద మహారాజు యొక్క శయనించి ముచుకుంద నది పుట్టినటువంటి ప్రదేశం ఒకటి. రెండవది స్వామివారి యొక్క ఉత్సవాలు రెండు మార్లు ఆషాఢ శుద్ధ దశమి మొదలుకొని పౌర్ణిమ వరకు, కార్తీక శుద్ధ దశమి మొదలుకొని బహుళ దశమి వరకు సుమారు పదిహేను నుంచి ఇరవై రోజుల జాతర ఉత్సవం జరుగుతాయి. ఈ జాతర ఉత్సవం భాగంగా స్వామివారికి కార్తీక మాసం లోపల తులసి కళ్యాణము, స్వామివారి కళ్యాణము, రథోత్సవం, గజవాహనము, ముత్యాల పందిరి వాహనము, గరుడ వాహనం, చక్రతీర్థంతో స్వామివారి యొక్క జాతర ముగింపు. ఇక్కడ ఈ విధంగా కార్తీక మాసంలో జరిగితే ఆషాఢ మాసంలో మాత్రం స్వామి దర్శనం పౌర్ణిమ వరకు వసంతోత్సవం అనే కార్యక్రమంతో జాతర ముగుస్తుంది. కనుక ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా నాలుగు ప్రాంతాల వారందరూ వచ్చి వచ్చి స్వామి వారిని దర్శించి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఇప్పటికైనా సాలగ్రామ దర్శనం విశేషం కనుక భక్తాదులందరూ వచ్చి సాలగ్రామ దర్శనం చేసుకొని వారి అనుగ్రహానికి పొందగలరని మనవి.
ఈరోజు నర్సంపేట ప్రాంత ప్రజలకు, అయ్యప్ప భక్తులకు, ప్రతి రైతుకు, ప్రతి మిత్రులందరికీ ఈరోజు కార్తీక మాస కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా మంచి పుణ్యమైన రోజు. ఈరోజు దాదాపు అన్ని గుళ్ళు, ముఖ్యంగా శివాలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా ప్రతి వ్యక్తి సత్యనారాయణ చేసుకుంటే చాలా పుణ్యం ఉంటది. ఈరోజు ప్రత్యేకంగా కార్తీక మాసం రోజు ముఖ్యంగా ఉసిరి చెట్టు పూజ, ఉసిరికాయతోటి స్నానాలు, ఇదంతా మన సనాతన ధర్మము. దీన్ని మనం పాటించి అందరు ప్రజలు పుణ్యం కట్టుకొని మన రాష్ట్ర ప్రజలు మనము అంతా కలిసి చేసుకునే ఈ పూజ చాలా గొప్ప పూజ.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం సత్యదేవాయ నమః. నేడు కార్తీక పౌర్ణిమ మహాపర్వదినము. అయ్యప్ప స్వామి యొక్క దేవాలయంలో మహావైభవంగా స్వామి యొక్క అర్చన, ఆరాధన, నిత్య ధూపదీప కైంకర్యములన్నీ కూడా ఆచరింపబడుతున్నవి. ఇందులో భాగంగా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని స్వామి యొక్క దేవాలయము దినదినము అభివృద్ధి చెందుతూ నేడు అనేక మంది భక్తుల చేత, నూట ఐదు మంది దంపతుల చేత, ఈ యొక్క హిందూ బంధువుల చేత సత్యనారాయణ స్వామి వ్రతమును సామూహికంగా ఆచరింపడం జరిగింది. ఈ యొక్క క్రతువంతా కూడా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా వచ్చినటువంటి భక్తుల యొక్క సహాయ సహకారములతో కిరాణ వర్తక సంఘము చేసినటువంటి అన్నదానములో ఈ యొక్క క్రతువంతా కూడా ఆచరింపబడినది. ఈ యొక్క స్వామివారి యొక్క కృప వల్ల ఈ పూజ అంతా కూడా లోకము సుభిక్షంగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా ధనము, ధాన్యము, ఆరోగ్యం, ఐశ్వర్యము, యశస్సు, కీర్తి ఉండి వ్యవసాయ వ్యాపారాభివృద్ధి కలుగుతూ సుఖంగా సంతోషంగా జీవించాలని ఈ యొక్క వ్రత వ్రతమంతా కూడా ఆచరింపబడుతూ అందరూ కూడా బాగుండాలని కోరుతూ స్వస్తి.